ఫ్రెండ్స్, ఎలాగున్నారు అందరూ? బాగున్నారా? ఇదిగోండి చార్మినార్ హైదరాబాద్ వచ్చాము. చార్మినార్ చూద్దామని ఇలాగొచ్చామండి. చార్మినారు అంటే ఎప్పుడో చిన్నప్పుడు చూశానండి చార్మినారు, మళ్ళీ చూడలేదు. సరే చూద్దాము, ఎప్పుడో చిన్నప్పుడు చూశాను కదా అని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు చూడాలని మళ్ళీ ఇప్పుడు వచ్చానండి. నాలుకి ఎప్పుడో చిన్నప్పటి నుంచి ఇప్పుడు టికెట్ తీసుకోవాలి పైకి వెళ్ళడానికి, బాగా పైకి వెళ్ళడానికి చూద్దాం పైకి ఎక్కని చెప్పేసి టికెట్ తీసుకున్నాం. చూడండి షాపింగ్ ఎంత ఎలాగున్నాయో. బ్యాంగిల్స్ చాలా బాగున్నాయండి బ్యాంగిల్స్ అవన్నీ, కానీ చాలా రష్గా ఉందండి. మా చాలా ఎంత అంటే ఇప్పుడే ఎంత ఉందంటే రష్, ఇంకా ఈవినింగ్ సండే హాలిడేస్ ఉన్నప్పుడైతే ఇంకా అస్సలు అడుగు పెట్టడానికి ఉండదు. హైదరాబాద్ అంతా, హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరూ ఇక్కడే షాపింగ్ చేస్తారేమో అని నాకు అనిపిస్తుంది. కానీ అదృష్టవంతులు హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరూ, ఎందుకంటే చక్కగా షాపింగ్ అన్నీ చేసుకోవచ్చు, ఏది కావాలితే అది దొరుకుతుంది. చాలా బాగుంది చూడండి ఎంత బాగున్నాయో షాపింగ్. బ్యాంగిల్స్ ఇలా కొట్టలు వేసుకొని అమ్ముతున్నారు. హండ్రెడ్ రూపీస్ అంట. ఇవి ప్లాస్టిక్ ఇవి బ్యాగ్స్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగుంది. టూ ఫిఫ్టీ అలా చెప్తున్నారు. షూ కూడా హండ్రెడ్ రూపీస్ అంట, వంద రూపాయలు మాత్రమే అంటున్నారు. పిల్లలకి ఫ్రాకులు చాలా బాగుందండి. చాలా తక్కువ రేట్లోనే వస్తున్నాయి నాకు తెలిసిన మట్టికి. అదే మన షాపింగ్లో షాపింగ్లో అదైతే డబల్ రేట్ ఉంటుంది, కానీ క్వాలిటీ ఎలా ఉంటుంది అన్నది తెలియదు, కానీ క్వాలిటీగానే అనిపిస్తున్నాయి. కానీ చాలా తక్కువ రేట్లో ఉన్నాయి చూడండి bags, hand bags bags hand bag తీసుకుందాం అనుకున్నాను నేను, కానీ తీసుకోలేదు. వచ్చినప్పుడు తీసుకుందాం అని చెప్పేసి ముందు వెళ్తూ వెళ్తూనే వీడియో తీస్తున్నాను. వెళ్ళేటప్పుడు తీసుకుంటానండి హ్యాండ్ బ్యాగ్. చెప్పులు ఒకటి తీసుకోవాలి, షూ ఒకటి తీసుకోవాలి. చూడండి బ్యాంగిల్స్ అయితే నాకు చాలా బాగా నచ్చేసినాయి అండి, చాలా బాగున్నాయి బ్యాంగిల్స్. హండ్రెడ్ రూపీస్ అంటున్నారు, వంద రూపాయలు మాత్రమే అంటున్నారు. బాగున్నాయండి. అంటే వెళ్ళేటప్పుడు మళ్ళీ షాపింగ్ చూసి షాపింగ్ చేద్దామని చెప్పి నేను వెళ్ళేటప్పుడే వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. చూసారా చార్మినార్ ఏంటంటే ఇప్పుడు కొద్దిగా అది పాతదే అయిపోయింది చార్మినారు.
అయినా లుక్గా అయినా అందము వేరు, లుక్ వేరండి. కానీ ఇక్కడ షాపింగు అది నాకు చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. కానీ ఇక్కడ వ్యాపారస్తులు కూడా చాలా అదృష్టవంతులే, ఎందుకంటే రోజు చార్మినార్ చూడొచ్చు. మనం అంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చి చార్మినార్ చూస్తాము. ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే ఇంకా రోజు అదే చూస్తారు కదా. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి.